హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు 10 ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో డబుల్ బెడ్రూమ్ వచ్చి 1235 SFT అండి. త్రిబుల్ బెడ్రూమ్ వచ్చి 1560 SFT, west facing వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి west facing and north facing రెండు రోడ్లు కార్నర్ అండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చి 33 అడుగుల రోడ్డు, నార్త్ ఫేసింగ్ వచ్చి 60 అడుగుల రోడ్డు అండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది east facing double bedroom flat అండి. 1235 SFT. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు ఇంటీరియర్ అయితే చాలా అందంగా నెక్స్ట్ లెవెల్లో చేశారు. ఒక బాల్కనీ కూడా వస్తుంది. రూమ్స్ కానీ హాల్ కానీ అన్నీ చాలా స్పేసెస్గా వచ్చిందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 56 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. ఇక్కడ గజం వాల్యూ వచ్చి గజము 60,000 నుంచి 50,000 ఉందండి. మీకు 56 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషను, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2లో వస్తుంది. ఫేజ్ 2 అంటే సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్ని ఫేజ్ 2 అంటారు. ఆ రోడ్లో శ్రీ కన్వెన్షన్ దగ్గరలో వస్తుంది ఈ యొక్క apartment flat, double bedroom flat అండి. 1235 SFT. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 56 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. SFT cost వచ్చి 5,200 చెబుతున్నారండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి 100% వాస్తు కలిగి ఉందండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి. అలానే బ్యాంక్ లోను సదుపాయం కలదు. లిఫ్టు, కార్ పార్కింగు, జనరేటర్ సౌకర్యం కలదండి. మీకు చాలా విశాలవంతమైన రూమ్స్ కానీ స్పేసెస్గా వస్తాయండి. అలానే బాల్కనీ కూడా మీకు 60 అడుగుల రోడ్డు ఫేసింగ్ వస్తుంది. చాలా వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. డబుల్ బెడ్రూమ్ వచ్చి 1235 SFT, east facing. West facing వచ్చి 1560 SFT, 3 BHK flat అండి. ఇక 3 BHK flat కూడా మీకు ల్యాండు 71 గజము ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా కలదండి. అది కూడా చాలా స్పేసెస్గా వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. రెండు ఫ్లాట్లు కూడా 60 అడుగుల రోడ్డు ఫేసింగ్ అండి. అలానే వెస్ట్ కూడా 33 అడుగుల రోడ్డు. ఇంటీరియర్ మంచి మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు.
Double bedroom and triple bedroom అండి. రెండు ఫేసింగ్లు ఫ్లాట్లు అవైలబుల్గా ఉండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి 80% బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. అలానే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. డబుల్ బెడ్రూమ్ వచ్చి 1235, త్రిబుల్ వచ్చి 1560 SFT అండి. డబుల్ బెడ్రూమ్కి వచ్చి 56 గజాల రిజిస్ట్రేషను, త్రిబుల్కి వచ్చి 71 గజం అండి. వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ అండి. రెండు రోడ్లు కార్నరు. SFT cost వచ్చి 5200 చెబుతున్నారండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ శ్రీ కన్వెన్షన్కి దగ్గరలో వస్తుంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil properties Guntur. Thank you.